హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం ములకలచెరువు మార్కెట్లో ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలం పాట ప్రకారం టమాటో రేట్లు ఏ విధంగా పడింది, అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదులో జరిగినటువంటి కొన్ని చేదు అనుభవాలు, అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో ఏ విధంగా టమాటో నాటుకోవాలనే దాని గురించి కొన్ని ఆలోచనలు, సూచనలు నాకు తెలిసిన మాత్రం కొన్ని చెప్తానండి. దీన్ని యాక్సెప్ట్ చేసేవాళ్ళు యాక్సెప్ట్ చేయొచ్చు, రిజెక్ట్ చేసేవాళ్ళు రిజెక్ట్ చేయొచ్చు అండి. మొదట ఈ రోజు ఇప్పటివరకు జరిగినటువంటి వేలం పాట ప్రకారం ములకలచెరువు మార్కెట్లో టమాటో రేట్ల గురించి మాట్లాడుకుంటే గనక ఇరవై రెండు నుండి ఇరవై నాలుగు కేజీల బాక్స్ మూడు వందల రూపాయల నుండి ప్రారంభమై క్వాలిటీని బట్టి ఏడు వందలు, ఎనిమిది వందలు, ఎనిమిది వందల నలభై రూపాయల వరకు టాప్ రేట్లు అనేది పడిందండి. ఇప్పటి వరకు దాదాపుగా ఆక్షన్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ అయిందండి. ఇప్పటి వరకు టాప్ రేటు ములకలచెరువు మార్కెట్లో ఎనిమిది వందల నలభై రూపాయలు. మార్కెట్ నిన్న కొనసాగిన విధంగానే ఈ రోజు కూడా కొనసాగుతా ఉందండి. టాప్ రేటు ఇప్పటి వరకు ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇక సమాచారానికి వెళ్తే గనక ఫస్ట్ ఉండే నిజాలు మాట్లాడుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో మీరు నాటినటువంటి టమోటాలు ఫిబ్రవరి కానీ జనవరి కానీ ఎట్లా నాటుతారంటే గనక, మా ఊర్లో ఒక ఆయన నలభై ఎకరాలు నాటుతారు, నేను దాన్ని చూసి నా టమోటా నాటుతాను. మా అన్న పది ఎకరాలు వేస్తాడు, నేను పది ఎకరాలు వేస్తాను. నా తమ్ముడు పది ఎకరాలు వేస్తాడు, నా నేను కూడా పది ఎకరాలు నాటుతాను. అదేవిధంగా మా ఫ్రెండ్ నాలుగు ఎకరాలు నాటుతాను, నేను దాన్ని చూసి నాలుగు ఎకరాలు నాటుతాను. ఈ విధంగా మీరు రెండు వేల ఇరవై ఐదులో టమోటా నాటిండారు. నేను చెప్పింది నిజమైతే గనక మన వీడియోకి ఒక లైక్ అనేది ఇవ్వండి. ఇక సమాచారానికి పోతే గనక మీ తమ్ముడు కానీ మీ అన్న కానీ మీ ఫ్రెండ్ కానీ వాళ్ళ దగ్గరంతాను ఒక ఐదు ఎకరాలు చేయాలంటే గనక యావరేజ్ గా రెండు లక్షలు పెట్టుకుంటే కూడా ఇన్వెస్ట్మెంట్ అనేది వాళ్ళు దాదాపుగా ఎనిమిది లక్షలు చేతిలో పెట్టుకొని వాళ్ళు పంట పెట్టేదానికి రెడీ అవుతారు. అంటే ఇంక రెండు లక్షలు షార్టేజ్ వస్తే గనక ఎవరి దగ్గర అప్పు తీసి పంట వేస్తామనే ఆలోచనలో వాళ్ళు పోతారు. కానీ మనం ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే, చేతిలో రెండు లక్షలు ఉంటుంది, మనం సాధ్యం చేయాలనుకునేది ఐదు ఎకరాలు అంటే ఎంత వస్తుంది? రెండు లక్షలు పర్ ఎకరా వేసుకుంటే కూడా పది లక్షలు కావాలా. అప్పుడు ఎనిమిది లక్షలు షార్టేజే ఉంటుంది. ఎనిమిది లక్షలకు బ్యాంకులో నగలు పెట్టేదో, లేకుంటే ఎవరి దగ్గర ఆస్తి పత్రాలు పెట్టేసి నగ రాపించుకొచ్చి డబ్బులు తీసుకొచ్చేదో, లేకుంటే ఎవరి దగ్గర అప్పు చేసేదో, ఈ విధంగా మనం చేస్తాం. అంటే ఏం చేస్తాం, ఇక్కడ మన దగ్గర ఇన్వెస్ట్మెంట్ ఇరవై పర్సెంట్ ఉంటే ఎనభై పర్సెంట్ అనేది అప్పు చేస్తాం. ఈ విధంగా దయచేసి మీరు చెయ్యొద్దు. నేను చెప్పేది అర్థం చేసుకో. మా ఊర్లో వాళ్ళు అంత పెడతారు, మా ఫ్రెండ్ ఇంత పెడతాడు, మా ఊర్లో ఉండి ఆయన నలభై ఎకరాలు పెడతారంటే కన్నా వాళ్ళకంతా డబ్బులు ఉంటుంది, వాళ్ళు పెడతారు. మీరు పూర్తిగా అప్పు చేయాల్సి పడితే దయచేసి పెట్టొద్దు. ఐదు ఎకరాలు ప్లాన్ ఉంటే కన్నా రెండు ఎకరాలు పెట్టకుండా, పది ఎకరాలు ప్లాన్ ఉంటే కన్నా ఐదు ఎకరాలు పెట్టకుండా దాన్నే బాగా చూసుకోండా. మీ ఊర్లో ఉండే నలభై ఎకరాలు పెట్టే వాళ్ళకి వాళ్ళకన్నా మీకు ఒక సోర్స్ ఉంటుంది. వాళ్ళకి నలభై ఎకరాలు మామిడి తోట ఉంటుంది, ఎక్కడో బాడిగలు వస్తుంది, ఎక్కడో మందులంగడి ఉంటుంది, ఎక్కడో స్కూల్ ఉంటుంది. అనేక రకాలుగా వాళ్ళకి ఆదాయాలు అనేది అనేక రకాలుగా వస్తాయి. ఒక టమోటాలో కొద్దిగా లాస్ అయితే కూడా ఈ వేరే ఆదాయాలంతాను వాళ్ళు కవర్ చేసుకుని వాళ్ళు డబ్బులు చేసుకుంటారు. అర్థమైనా? వాళ్ళని చూసి వీళ్ళని చూసి మీరు ఎక్కువ పెట్టుబడులు పెట్టేసి పది ఎకరాలు ఇరవై ఎకరాలు అనేది నాటుకోవద్దు, లిమిటెడ్ గా నాటుకోండి. మీకు ఫుల్ కాన్ఫిడెంట్ ఉండి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతామంటే పది కాదు ఇరవై ఎకరాలు పెట్టుకోండి. అది మీ స్ట్రెంగ్త్. మీకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంటే కన్నా దయచేసి మీరు పెట్టుకోవచ్చు, ఎవరిని ఇక్కడ ఎవరు ఆపుతాలే. మీకు కాన్ఫిడెన్స్ లేదు అనేటప్పుడు పది ఎకరాలు పెట్టేవాళ్ళు ఐదు ఎకరాలు పెట్టండి, ఐదు ఎకరాలు పెట్టేవాళ్ళు రెండు ఎకరాలు పెట్టి ఆ రెండు ఎకరాలు మూడు ఎకరాలు ఐదు ఎకరాలు మెయింటైన్ చేసుకుంటే కనుక ఐదు ఎకరాలు పది ఎకరాలు వచ్చే హీల్డ్ అనేది దీంట్లోనే తీసుకోవచ్చు. దయచేసి అర్థం చేసుకోండి. ఫైనల్గా మీకు నేనేం చెప్తానంటే ఎవరిని నాటమనిలే, ఎవరిని నాటొద్దని చెప్పలే. నాటేటప్పుడు ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్లు పెట్టకుండా లిమిటెడ్గా ఇన్వెస్ట్మెంట్లు పెట్టుకొని ఎక్కువగా పది ఎకరాలు ఇరవై ఎకరాలు నాటకుండా ఐదు ఎకరాలు రెండు ఎకరాలు నాటుకొని ఒకసారి ఏమన్నా దేవుడు మంచి చేసి జాక్ పాట్ కొట్టినా యాభై లక్షలు అరవై లక్షలు ఒక కోటి రూపాయలు వచ్చిందంటే దాన్ని పెట్టుకొని తర్వాత కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవచ్చు. కానీ అప్పులు చేసి అనేది దయచేసి చేయొద్దు. ఎవరో ఏమో చేస్తారని గొప్పలకు మాత్రం పోవద్దు, అర్థం చేసుకోండి. ఇంకొకసారి ములకలచెరువు మార్కెట్లో ఇప్పుడు వరకు టాప్ రేటు ఎనిమిది వందల నలభై రూపాయలు. ఇంకా ఏడు గంటలు ఎనిమిది గంటల వరకు మార్కెట్ కొనసాగుతుంటుంది కాబట్టి రైతులు కాయలు తీసుకొస్తుంటారు. బయట రాష్ట్రాల డిమాండ్ ఏర్పడితే కన్నా రేట్లు పెరిగే ఛాన్సెస్ అనేది ఉంటుందండి. Please subscribe my channel, please like the video, please share my video to others. Thank you, thank you very much.